నమస్కారం. చాన్నాళ్ళుగా క్వశ్చన్స్ కొన్ని పెండింగ్ ఉన్నాయి, క్లియర్ చేసుకుందాము. సీతామహాలక్ష్మి గారు, వీరు విజయవాడలో doctor. One day egg diet plan గురించి చెప్పండి అని చెప్పారు. నేను ఎగ్ డైట్ మీద ఇదివరకే ఒక 20 వీడియోలన్నా చేసి ఉంటాను సైంటిఫిక్గా. అయితే ఓన్లీ డైట్ ప్లాన్ అది కూడా ఒక రోజుకి అడిగారు కాబట్టి మళ్ళీ ఒకసారి సింపుల్గా చెప్పడానికి ట్రై చేస్తాను. అయితే ఎగ్ డైటు నేను ఎందుకు ఎక్కువ ప్రిఫర్ చేస్తానంటే, నేను నా ఆరోగ్యం గురించి ఒక నిమిషం కూడా ఎక్కువ టైం కేటాయించలేను, నా ఆరోగ్యం గురించి నేను ఒక రూపాయి కూడా ఎక్కువ టైం కేటాయించలేను, నేను నా ఆరోగ్యం గురించి ఒక నిమిషం ఒక ఏదన్నా ఒక దాన్ని త్యాగం చేయలేను, అంటే ఒక పనిని కూడా వదులుకోలేను, ఇట్లాంటి అంటే ఇట్లా త్యాగదనులు కాకుండా రివర్స్ అన్నమాట. నేను దేన్ని ఏం చేయకుండా కూడా నాకు ఆరోగ్యం రావాలి, అంటే అనాయాసంగా రావాలి, ఆయాచితంగా రావాలనుకుంటే ఎగ్ డైట్కి వెళ్ళిపోండి అని నేను చాలా ఏళ్ళుగా చెప్తూ వస్తున్నాను అన్నమాట. ఇందుకు కారణము ఏంది అంటే, ఎగ్స్లో కార్బోహైడ్రేట్స్ ఆల్మోస్ట్ 0, తర్వాత ఫ్యాటు ప్రోటీను 10% ఉంటుంది. అదే మనకి మీట్ మాంసంకి వచ్చేసరికి 25% ప్రోటీన్ ఉంటుంది, దాంట్లో దాదాపు సగం కంటే ఎక్కువ ఫ్యాట్ ఉంటుంది అన్నమాట. సో ఇందులో ఎగ్లో ఉండే కొలెస్ట్రాల్ కూడా మంచిదే, ఎసెన్షియల్ విటమిన్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ప్రిఫర్ చేయడం జరిగింది. అయితే ఒకరోజు ఓన్లీ ఎగ్స్ తినాలనుకుంటే ఒక ముందు రోజే ప్లాన్ చేసుకోవాలి. ఒక మీరు 3 పూటలు తినాలా 4 పూటలు తినాలా అని ప్లాన్ చేసుకోండి. సింపుల్గా 4 పూటలు పెట్టుకుందాం, ఎందుకంటే కొత్తగా ఫస్ట్ డే అంటే ఎగ్ డైట్, కీటో ఎగ్ డైట్ని కీటో ఎగ్ డైట్ అందాము. దాన్ని ట్రై చేయాలనుకున్నప్పుడు కంఫర్టబుల్గా ఉండాలి కాబట్టి ఒక 4 పూటలు పెట్టుకోండి. ఒక్కొక్క పూటకి 3 గుడ్లు పెట్టుకోండి. సో 12 ఎగ్స్ అయితే అనమాట. అయితే ముందు రోజే అంటే 12 ఎగ్స్ కేవలం బాయిల్డ్ ఎగ్స్, 12 ఆమ్లెట్లు, 12 కూరలు అట్లా కాకుండా మీకు ఇంటర్నెట్లో egg diet 500 recipes in egg అని కూడా ఉంటుందన్నమాట. అంటే మీరు ఒక 500 రకాలు కూడా కొంచెం కొంచెం మార్చి చేయొచ్చు, నెయ్యితో చీజ్తో ఇట్లా రకరకాలు చెప్తుంటారు. సో అట్లా ఒక ప్లాన్ చేసుకొని ముందు రోజే దానికోసం ఎక్కువ టైం కేటాయించొద్దు అనమాట. అంటే ముందుగానే చెప్పుకున్నట్టు మనం ఏమాత్రం టైం వేస్ట్ చేయకుండా చేయాలి కాబట్టి రాత్రిపూట టీవీ చూస్తున్నాం అట్లాంటప్పుడు ఒక అరగంట ముందు ప్లాన్ చేసుకొని చేసుకోండి.
ఎగ్స్ అనుకో, ఆమ్లెట్ అనుకుంటే తెల్లార వేసుకోవాలి. కూర అంటే ఒక 3 కోడిగుడ్లలో ఒక ఆనియన్ సరిపోతుందన్నమాట. అంటే కొంచెం అట్లా వెరైటీస్ చేసుకోవాలన్నమాట. అదే ఒక పూట 3 కోడిగుడ్లు ప్లస్ ఒక టమాటోనో ఏదో లేదా అట్లా కూరగాయలు, అట్లా దోసకాయ ఆమ్లెటు. పవన్ కళ్యాణ్ గారు ఒక సినిమాలో దోసకాయ ఆమ్లెట్ వేస్తున్నానండి అంటాడనమాట. నేను ఆ సినిమా చూశాకే ట్రై చేశాను. అట్లా ఒక 4 పూటలకి అట్లా ప్లాన్ చేసుకోండి. పొద్దున్నే తర్వాత ప్రికాషన్స్ ఏంటంటే కార్బోహైడ్రేట్స్ పొద్దున్న లేచిన తర్వాత రెడీ గ్రీన్ టీ తాగండి. ఆ రోజు జనరల్ కాఫీ అవాయిడ్ చేయండి. వేడి నీళ్ళు డికాషను వేడి నీళ్ళు లేదంటే గ్రీన్ టీ లైట్గా తీసుకోండి. రెడీ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ఆకలి వేసినప్పుడు కొంచెం ఆకలి అయ్యే వరకు ఆగండి. ఎందుకంటే ఎగ్ డైట్ చేసేటప్పుడు కొంచెం ఆకలి వేస్తే టేస్ట్ బాగుంటుందన్నమాట. మామూలుగా ఆకలి వేసినప్పుడు మనకి శరీరం ప్రిపేర్ అయ్యి గ్రెలిన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. అది రిలీజ్ అయినప్పుడు మన నాలుక రుచికరంగా మారుతుంది అనమాట. ఏదన్నా తింటే రుచిని బాగా గ్రహిస్తుంది. సో అప్పుడు అట్లా బ్రేక్ఫాస్ట్ కానిచ్చేయండి. అయితే ఈ ఎగ్ డైట్లో ఒక చేంజ్ ఏంటంటే మీరు ప్లెయిన్ వాటర్ కాకుండా నిమ్మరసం పెట్టుకోండి. ఒక లీటరు వాటర్ బాటిల్ పెట్టుకోండి. అది కూడా మనం లో కాస్ట్ అనుకుంటే వాటర్ ప్లాస్టిక్ బాటిల్లో 1 లీటర్ నింపుకొని ఒక స్పూను కొంచెం సరిపడా ఒక స్పూను, ఒక స్పూనున్నరను అంటే 7-8 గ్రాములు నిమ్మరసం కలుపుకొని పెట్టుకోండి. ఉప్పు అక్కర్లేదు. సో అట్లా దాహం వేస్తుందన్నమాట. 3 ఎగ్స్ నా ఫ్రెండు ఒక 3 ఎగ్స్ తింటున్నందుకే ఆయన నాకు బాగా దాహం వేస్తుంది, బాగా వాటర్ తాగుతున్నాను వరి అయిపోయాడు. అయితే మీకు కూడా బాగా దాహం వేస్తుంది, కొంచెం వేడి చేసినట్టుగా అనిపిస్తుంది కాబట్టి మీరు ఆ రోజంతా ప్లెయిన్ వాటర్ కాకుండా ఒక బాటిల్ 2 బాటిల్స్ నిమ్మరసం సిద్ధం చేసి పెట్టుకోండి. బ్రేక్ఫాస్ట్లో 3 ఎగ్స్ తినేసేయండి. ఈవెన్ సరిపోకపోతే ఇంకొకటి కూడా ఒకటో రెండో తిన్నా నష్టం లేదు. రోజుకి 12 మనం ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నాం కాబట్టి నో ప్రాబ్లం. అయితే 3-4 ఎగ్స్ తిన్న తర్వాత కాస్త నిమ్మరసం తాగండి. తర్వాత కావలిస్తే గ్రీన్ టీ తాగండి, లేదా వదిలేసేయండి. మళ్ళీ మీకు ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు సపోజ్ 9ంటికే తిన్నారనుకోండి, 2 గంటలకే ఆకలేసింది అనుకోండి, 11, 11:30కే ఆకలేసింది అనుకోండి, నట్స్ అవన్నీ ఏం అక్కర్లేదన్నమాట. మన ప్రభాస్ లాగా 6 మీల్ డైట్ అక్కర్లేదు.
మనము మళ్ళీ ఆకలి వేసినప్పుడు మళ్ళీ ఒక 3-4 ఎగ్స్ తినేసేయండి. ఆ మధ్యలో కాస్త గ్యాప్ ఇవ్వడానికి ట్రై చేయండి. ఆ గ్యాప్ ఎందుకు, ఆ గ్యాప్ ఇచ్చినప్పుడు కొంచెం ఆకలి వేసినప్పుడు నిమ్మరసం తాగుతూ ఉండండి. అట్లా కాస్త మేనేజ్ చేసినప్పుడు మళ్ళీ మంచిగా ఆకలి వేసినప్పుడు తింటే సేమ్ ఇందాక చెప్పినట్టు గ్రెలిన్ హార్మోన్ ఎఫెక్ట్తోని మళ్ళీ సునాయాసంగా 3-4 ఎగ్స్ తినగలం అనమాట. సో అట్లా లంచ్ని ముందుకు జరుపుతామన్నమాట. సో ఆ తర్వాత మళ్ళీ ఈసారి 2 పూటల 6-7 ఎగ్స్ అయిపోయాయి అంటే మీకు సాయంత్రం వరకు పెద్దగా ఆకలి కాదు. మళ్ళీ ఆకలి అయితే ఏం కష్టపడాల్సిన పని లేదు, మధ్య మధ్యలో నిమ్మరసం తాగుతుంటారు కాబట్టి అట్లా ఒక 4-5 లీటర్స్కి ప్రిపేర్ అవ్వండి. వాటర్ తాగుతుంటాము, అది రీసైకిల్ అవుతుంటుంది. బాడీలో హీటు, మైటోకాండ్రియాస్ ఉంటాయి కదా, మైటోకాండ్రియాలో వాటర్ కన్జంప్షన్ పెరుగుతుంది, క్యాలరీస్ బర్న్ అవుతుంటాయి, అడిపోసైట్స్ నుంచి ట్రైగ్లిజరైడ్స్ రివర్స్ అవుతుంటాయి, ఫ్యాట్ రివర్స్ అవుతుంది. ఇదంతా మెకానిజం జరుగుతుంది కాబట్టి బాడీలో హీట్ పెరిగి వాటర్ కన్జంప్షన్ పెరుగుతుంది. సో అట్లా నిమ్మరసము ఉంటే మనకి కొంత లైట్గా కార్బోహైడ్రేట్ కూడా అందుతుంది, కొంచెం టేస్ట్ ఉంటుంది. కావలిస్తే మీరు తినే ఎగ్స్ కర్రీలో కానీ ఆమ్లెట్లో కానీ కొంచెం నిమ్మరసం కూడా కలుపుకోవచ్చు. ఇట్లా చేస్తూ ఉండండి. అయితే మళ్ళీ మూడో పూట మళ్ళీ ఆకలేసినప్పుడు మళ్ళీ 3-4 ఎగ్స్ తినండి. సో అట్లా నిమ్మరసము అంటే వన్ డేలో అట్లా మూడో పూట కూడా ఎగ్స్, రకరకాల ఎగ్ కర్రీతోని అన్నము చపాతీలు ఇట్లా కార్బోహైడ్రేట్స్ కాకుండా ఓన్లీ ఎగ్గే తినండి. కూరలు, వెజిటబుల్ కర్రీస్లో కార్బోహైడ్రేట్ ఉండదు కాబట్టి ఆకుకూరలు, కాయగూరలు అట్లాంటివి కలుపుకోవచ్చు. కొంచెం రుచి కోసము బీరకాయ ముక్కలు కలుపుకోవచ్చు అట్లా అన్నమాట. బీరకాయ ముక్కలు కొంచెం స్వీట్గా ఉంటాయి కాబట్టి కొంచెం పర్లేదు అనమాట. క్యారెట్ కన్నా బీరకాయ ముక్కలు బెటరు. క్యారెట్ కూడా కాస్త ఒక చిన్న ముక్క అట్లా ట్రై చేసుకుంటే డివైడ్ చేయాలి. మీరు రోజంతా ఒక క్యారెట్ తినాలనుకోండి, ఈ 3 పూటలు 4 పూటల్లో అంటే ఒక క్యారెట్ 3 పూటలు తినాలనుకుంటే 3 ముక్కలు చేసి ఒక్కో పూటకి ఒక్కొక్క ముక్క వాడేటట్టుగా చూసుకోవాలన్నమాట. అయితే కార్బోహైడ్రేట్స్ ఎప్పటికప్పుడు ఖర్చు అయిపోతుండాలన్నమాట. ఒక పూటలో ఒకే క్యారెట్ తినే కన్నా 3 పూటలు 4 పూటలు డివైడ్ చేసి తీసుకుంటే మనకి ఇన్సులిన్ మీద ఈ పాన్క్రియాస్ నుంచి వచ్చే ఇన్సులిన్ అది యాక్టివేట్ చేయకుండా ఉంటుంది. సో ఇట్లా 3 పూటలు అయిపోయింది, సరిపోతే సరిపోయింది, లేదు నాలుగో పూట కూడా తినాలనుకుంటే తినేసేయండి. 12 గుడ్లు తినేసేస్తే కార్బోహైడ్రేట్ వేరే ఏమి ఇవ్వకుండా ఉంటే నిమ్మరసము ఎగ్స్తో ఇచ్చి సఫిషియంట్ వాటర్ తాగితే మీకు 12 గుడ్లకి దాదాపు 70 క్యాలరీస్ వేసుకుంటే, ఎందుకంటే ఒక గుడ్లో 5 గ్రామ్స్ ఫ్యాట్ ఉంటుంది, 5 గ్రామ్స్ ప్రోటీనే ఉంటుంది కాబట్టి ఓవరాల్గా 70 క్యాలరీస్ కూడా రావు. 840 క్యాలరీస్ వస్తాయి అన్నమాట. అంటే 840 క్యాలరీసు మనము నిమ్మరసములో ఒక 10 గ్రాముల నిమ్మరసంలో 10% కార్బోహైడ్రేట్ ఉంది, అంటే 1 గ్రామే ఎఫెక్టివ్ కార్బ్ ఉంటుందన్నమాట. అంటే పెద్ద 4 క్యాలరీస్ మించి రావు అనమాట. అదే మీరు రోజంతా కలిపి ఒక 50 గ్రాముల నిమ్మరసం తీసుకుంటే 5 గ్రాముల కార్బ్ వస్తుంది. 5 అట్లా ఒక 30-40 క్యాలరీస్ మించి రావు అనమాట. అంటే 800 12 7 84, 840 క్యాలరీస్ ఎగ్ ద్వారా ఇతరత్ర ఒక 200-300 క్యాలరీస్ వచ్చినా కూడా మీకు 1000 క్యాలరీస్ దాటవు. మామూలుగా లేడీస్కి అయితే డైలీ కన్జంప్షన్ 1800 క్యాలరీస్ ఉంటుంది, జెంట్స్కి అయితే 2000 వరకు ఉంటుంది మ్యాక్సిమం అనమాట. అది మినిమం 1400 1500 అయితే సరిపోతుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే ఈ తేడా ఏదైతే గ్యాప్ ఉందో రివర్స్లో మనకి జనరల్గా ఇవాపరేషన్ రేట్ కూడా ఉంటుంది, థర్మోజెనసిస్ అంటాం అన్నమాట దాన్ని. దీనివల్ల మనకి యాక్చువల్గా డెఫిసిట్ 500 క్యాలరీస్ ఇచ్చినప్పటికి కూడా బాడీ కార్బోహైడ్రేట్స్ ఇవ్వనప్పుడు ఇంకా ఎక్కువ ఇవాపరేట్ చేసుకుని ఎక్కువ క్యాలరీస్ బర్న్ అయిపోతుంది. ఒళ్ళు తెల్లారేసరికి ఒళ్ళు తేలిక అయిపోతుంది అనమాట. సో ఇట్లా చాలా సింపుల్ ఇది. అంటే వన్ డే ఎగ్ ప్లాన్ అంటే ఇలా చేసుకోండి మీరు. ఇది దీంట్లో మీరు ఎటువంటి త్యాగం లేకుండా కడుపు నిండా తినొచ్చు, ఎక్కువ తినొచ్చు. మీరు రోజువారీ ఆహారంకి అయ్యే ఖర్చు తక్కువ, అంటే మామూలుగా ఆహారం కంటే కూడా దీనికి ఖర్చు తక్కువ ఉంటుంది, సమయం తక్కువ, అన్ని రకాలుగా ఉంటుంది. ఈ డైటు ఎన్ని ఎక్కువసార్లు చేస్తే అంత మంచి ఫలితం వస్తుంది. సో ఇది వన్ డే ఎగ్ ప్లాన్. మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. Thank you.